భారతీయుల సనాతన సంస్కృతిలో రాఖీ పౌర్ణిమకు విశేష గౌరవ విలువల మహోన్నత ఆచరణ ఉంది. సోదరీ సోదరుల అనురాగ బంధాలను మరెంతో బలోపేతం చేస్తుంది రాఖీ పండుగ. మహిళ జన్మించింది మొదలు మరణం వరకు తల్లిదండ్రులు, అన్న తమ్ముళ్ళు, భర్త, కుమారులు, కుమార్తెలు రక్షగా ఉంటారు. తల్లిదండ్రులు మరణించిన తర్వాత పుట్టింటి బంధాలు తెగిపోకుండా ఆమె రక్షణ బాధ్యతను సోదరులు కొనసాగిస్తారు. సోదరీ సోదరుల మధ్య బంధాన్ని శాశ్వతంగా పదిలపరచడానికి పూర్వం ఋషులు తీసుకొచ్చిన పండుగ. భవిష్యోత్తర పురాణం, హమాద్రి చతుర్వర్గ చింతామణి, భాస్కర రామాయణం, మొగలాయి చరిత్ర, మహావీర పురుషోత్తమ చరిత్ర, భాగవతం, మహాభారతం, శివపురాణం తదితర గాథలతో కూడిన ఆధ్యాత్మిక పౌరాణిక చారిత్రాత్మక కథనాలు సోదరీ సోదరుల మధ్య ఆప్యాయతానురాగాలను పరిచే విశిష్ట పండుగగా రక్షాబంధనం వైభవం గురించి గొప్పగా చెబుతున్నాయి. సంతోషిమాత జననం. వినాయకునికి లాభం, క్షేమం అనే ఇద్దరు కుమారులు. వీరు శ్రావణ పూర్ణిమ నాడు శంకరుని పుత్రికగా పిలువబడే నాగదేవత వద్దకు రాఖీ కట్టడానికి వెళ్లారు. దీంతో ఆమె రాఖీ కేవలం సోదరులకు కట్టడానికే తనకు ధరింపజేయడం ఉచితం కాదని సున్నితంగా తిరస్కరించింది. దీంతో ఇరువురు సోదరులు తమకు తోడబుట్టిన ఒక చెల్లెలు కావాలని తండ్రిని కోరారు. నారదుని సలహాలు పాటించి వినాయకుడు తన ఇరువురు భార్యలు రిద్ధి సిద్ధులను ఆదేశించాడు. దీంతో వారి శరీరాల నుంచి ఒక మహోజ్వల దివ్యశక్తి ఆకాశమంత ఎత్తుతో వెలువడింది. త్రిశక్తి మాతల దివ్యరూపాలు వారి శక్తి మహిమాన్వితాల సమ్మేళనంతో మహాశక్తి స్వరూపిణిగా, విజయ వరప్రదాయినిగా మహోజ్వల మహోన్నత ప్రకాశిత దివ్య తేజస్సు నుండి శ్రీ సంతోషిమాత సర్వజగత్తులోని అంధకారాన్ని బాపడానికి ఆవిర్భవించింది. అప్పుడు ఆమెను తమ తోడబుట్టిన చెల్లెలిగా స్వీకరించి లాభం, క్షేమం సోదరులు ఇరువురు ఆప్యాయత అనురాగాలతో ఆమెచే రాఖీలు కట్టించుకున్నారు. ఇలా రాఖీ పుణ్యమా అని సంతోషిమాత జనించి సకల లోకాలకు ఆరాధ్య దేవత అయింది. అందరికీ అమ్మవారు అయింది. కోరిన వారికి కొంగు బంగారం అయింది. తన భక్తుడు అమ్మ అని పిలువగానే బిడ్డ అని చంకనెత్తుకునే చల్లని తల్లి అయి అందరికీ సంతోషాన్ని పంచుతుంది. శ్రావణ పూర్ణిమను రాఖీ పౌర్ణమితో పాటు జంధ్యాల పూర్ణిమగా కూడా పిలుస్తారు. ఈరోజు నూతన యజ్ఞోపవీత యజ్ఞోపవీతం ధరించిన ప్రతి ఒక్కరూ జీర్ణ యజ్ఞోపవీతాన్ని విసర్జిస్తారు. తమ ఇష్టదైవాలకు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపి జంధ్యాల పూర్ణిమను ఇళ్లలో గొప్ప పర్వదినంగా జరుపుకుంటారు.